హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే సూపర్ అండి. ఈరోజు అగారో ఇదేంటో తెలుసా? కేక్ బ్యాటర్ మిషన్ అనమాట, మిక్సర్ గ్రైండర్. ఓకే, ఒక కేక్ బ్యాటర్నే కాదు, దీనికి అన్ని కుకీస్కి చపాతీ పిండి, పూరి పిండి, చక్రాల పిండి అవన్నీ కూడా కలుపుకోవచ్చు. దానికి తగినటువంటి బ్లేడ్స్ కూడా ఇచ్చారు. ఇగోండి, ఇవి చపాతీ పిండి కలపడానికి. ఓకేనా? ఇది బ్యాటర్న్ అంతా కేక్ బ్యాటర్న్ అయిపోయిన తర్వాత దీన్ని సింగిల్ ప్యాటర్న్లో సింగిల్ సైడ్ మూవ్ చేయడానికి. ఓకే, ఇదిగోండి, ఇది గిన్నె. మీకు ఆన్ చేసి కూడా చూపించాలా? ఓకే, ఇదిగోండి, చూసారా, అలా కలుపుతుందన్నమాట. దీనికి ఆఫ్ చేయాలంటే ఇది స్పీడ్ పెంచుకోవటం. ఇదిగోండి, ఇది ఉంది కదా, ఇది మనకి ఎంత స్పీడ్ కావాలో అంత స్పీడ్, తగ్గించాలంటే తగ్గించవచ్చు. చూస్తున్నారు కదా, అయిపోయింది. ఓకే, ఇది ఓపెన్ చేయాలంటే ఈ బటన్ ఇలా ప్రెస్ చేస్తే పైకి లేస్తుంది, దీని తలకాయ పైకి లేస్తుంది. అప్పుడు దీన్ని ఇలా రిమూవ్ చేసేయాలి. ఇదిగోండి, మా అమ్మాయి చేసి చూపిస్తుంది, చూసారా, అయిపోయింది. ఈ గిన్నెని కూడా ఇలా తిప్పితే మిక్సీ జార్ ఎట్లా తీసి పెడతాం అలానే జార్ పెట్టినట్టే పెట్టాలి. దీనికి ఇక్కడ లోపల లాక్ ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడ లాక్ ఇచ్చాడు. దీన్ని ఇన్సైడ్ ఫిట్ చేసుకొని మళ్ళీ లెఫ్ట్ సైడ్కి మూవ్ చేస్తే అది తిరిగి బయటకు ఓపెన్ అయిపోద్ది అనమాట. క్లీన్ చేసేసుకొని మళ్ళీ జాగ్రత్తగా కీప్ చేసుకోవటమే. ఓకేనా? నచ్చిందా మరి వీడియో? లైక్ చేసి షేర్ చేయండి. బాయ్.